Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఇంట్లో వేడుకలు పండుగలు ఉన్నప్పుడు అతి తక్కువ రోజుల్లోనే మన ముఖం తెల్లగా మెరవాలి అంటే బ్యూటీ పార్లర్కు వెళ్ళాల్సిన అవసరం లేదు. మన ఇంటిలోనే సహజసిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగించి ముఖం మీద నల్లని మచ్చలు అన్నీ తొలగిపోయి ముఖం కాంతివంతంగా మెరుస్తుంది. దీనికోసం కాస్త ఓపికగా ఇప్పుడు చెప్పే ఈ చిట్కాని ఫాలో అయితే సరిపోతుంది. చాలా తక్కువ ఖర్చులో ముఖాన్ని తెల్లగా మెరిసేలా చేసుకోవచ్చు. దీనికోసం మనం కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. ఒక బౌల్లో ఒక స్పూను బియ్యపిండి తీసుకోవాలి. బియ్యపిండి మనం రెగ్యులర్గా వంటింట్లో వాడుతూనే ఉంటాం. బియ్యపిండిలో ఉన్న లక్షణాలు ఎక్స్ప్లాయిట్గా పనిచేసి చర్మం మీద మృత చర్మ కణాలను తొలగించి ముఖం కాంతివంతంగా మెరవటానికి సహాయపడుతుంది. ఇక అలాగే ముఖం మీద జిడ్డు, దుమ్ము, ధూళి తొలగించడానికి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే బియ్యపిండి స్క్రబ్గా పనిచేస్తుంది. ఇక ఆ తర్వాత రెండు స్పూన్ల రోజ్ వాటర్ వేయాలి. రోజ్ వాటర్ చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. చాలా బ్రాండ్స్ ఉంటాయి, మనకు నచ్చిన బ్రాండ్ మనం తీసుకోవచ్చు. స్కిన్ హైడ్రేట్గా ఉంచడానికి సహాయపడుతుంది. ఇన్ఫెక్షన్స్ లేకుండా చేస్తుంది. వృద్ధాప్య లక్షణాలను దూరం చేస్తుంది. చర్మం పొడిగా లేకుండా, ముడతలు లేకుండా రోజ్ వాటర్ సహాయపడుతుంది. యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు ఉండటం వలన ఇన్ఫెక్షన్స్ రాకుండా చర్మాన్ని కాపాడుతుంది. ఇక ఆ తర్వాత ఒక స్పూను తేనె వేయాలి. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తేనె చర్మ సంరక్షణలో పురాతన కాలం నుండి వాడుతున్నారు. మంచి మాయిశ్చరైజర్గా సహాయపడుతుంది. తేనెలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు మొటిమలతో పోరాటం చేస్తాయి. చర్మ రంధ్రాలను శుభ్రపరుస్తుంది. ఎక్స్ఫోలియేటర్గా పనిచేసి చర్మ కణాలలో దుమ్ము ధూళి తొలగించడానికి సహాయపడుతుంది. ఇక నల్లని మచ్చలను తగ్గిస్తుంది. ముఖంపై ఏర్పడే ముడతలు, సన్నని గీతలను తగ్గించడానికి సహాయపడుతుంది. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. దాదాపుగా రెండు స్పూన్ల రోజ్ వాటర్ పడుతుంది. ముందుగా మనం ఒక స్పూన్ రోజ్ వాటర్ వేసుకున్నాం. ఇప్పుడు మరొక స్పూన్ రోజ్ వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ముఖానికి పట్టించాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని ముఖం మొత్తం పట్టించి పది నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత చల్లని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే ముఖం మీద నల్లని మచ్చలు, ముడతలు అన్నీ తొలగిపోయి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరుస్తుంది. చూసారుగా, పేస్ట్ ఈ విధంగా ఉండాలి. అప్పుడే మనం ముఖానికి అప్లై చేసుకోవటానికి వీలుగా ఉంటుంది.
ఇక మనం బ్యూటీ పార్లర్కు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంటిలోనే ఇప్పుడు చెప్పిన ఈ చిట్కాను ఫాలో అయితే ముఖం తెల్లగా కాంతివంతంగా మెరుస్తుంది. కాబట్టి మీరు కాస్త ఓపికగా ఈ చిట్కాను ఫాలో అయ్యి చాలా తక్కువ ఖర్చుతో ముఖాన్ని మెరిపించుకోండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.